ఆత్మజ్ఞాని అంటే ఆత్మను గురించి అవగాహన చేసుకున్నవాడు, అంటే భగవంతుని గురించి అవగాహన చేసుకున్నవాడు. ఎంత చేసుకుంటే వాడు అంత గొప్ప ఆత్మజ్ఞాని, ఎంత తెలుసుకుంటే వాడు అంత గొప్పవాడు. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? భగవంతుడి గురించి తెలుసుకోవడం. మీరు ఎంత తక్కువ తెలుసుకుంటే అంత తక్కువ జ్ఞాని, ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత జ్ఞాని. సమస్తము తెలుసుకుంటే మీరు పూర్ణ జ్ఞాని. అటువంటి జ్ఞానం అగ్నిలా ప్రజ్వరిల్లుతుంటే మీ కర్మలన్నీ దగ్ధమైపోతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. అది ఉత్తినే అలా. భగవంతుని గురించి అవగాహన ఉంటే మీ ప్రవర్తన ఎంతో మారిపోతుంది. తప్పులు చెయ్యరు, పాపాలు చెయ్యరు, చెయ్యమన్నా చెయ్యరు. తప్పులు చేసే కష్టాలు తెచ్చుకున్నాం. ఆ తప్పులు చేసిన కర్మలన్నీ మన అకౌంట్లో ఉన్నాయి. ఆ తప్పులు తెలుసుకోవడానికి చేసిన కర్మల యొక్క అనుభవం మనం పొందాలి. అందుకే ఇవి మన ఖాతాలో భద్రంగా ఉన్నాయి. ఆ కర్మలన్నీ ఎన్ని వందల వేలు మన ఖాతాలో ఉన్నా ఇప్పుడు మనం ఈ జన్మలో ఏం చేస్తున్నాము అంటే జ్ఞానం సంపాదించుకుంటున్నాం, చెయ్యకూడనివి ఏంటో తెలుసుకుంటున్నాం, చెయ్యవలసినవి ఏమిటో తెలుసుకుంటున్నాం. అంచేత ఆ తప్పులన్నీ మనం గ్రహించాం, ఖాతాలో ఉన్నా ఇక్కడ గ్రహించాం. ఎటువంటి పరిస్థితిలో అటువంటి తప్పులు చేయకూడదని నిర్ణయించుకున్నాం. ఆరు నూరైనా నూరు ఆరైనా ఆ తప్పులు ఇంకా మనం చెయ్యం. కారణం అటువంటి జ్ఞానం పొందాం మనం. అంచేత అటువంటి జ్ఞానం మనం పొంది ఇంకా తప్పులు మనం చెయ్యకపోతే ఇంకా అనుభవించవలసిన పనేముంది? అవసరమే లేదు. అనుభవించడం దేనికి? అనుభవం పొంది ఆ తప్పులు చేయకుండా ఉండాలి. కానీ ఇప్పుడు తప్పులు చెయ్యకుండా ఉన్నాం మనం, అంటే అనుభవంలోకి వచ్చేసింది, ఇంకెందుకు అనుభవించడం? అంచేత మన ఖాతాలోంచి అవి రద్దు చేయబడతాయి. దాన్నే పెద్దలు ఏమన్నారంటే ఆ కర్మలు దగ్ధం చేయబడ్డాయి అంటారు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. ఇప్పుడు మీరు మాంసం తినద్దు అని చెప్పాం, కొన్నాళ్ళు మానేశారు, మళ్ళా తిన్నారు. ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, పార్టీకి వెళ్ళినప్పుడు, చుట్టాలింటికి వెళ్ళినప్పుడు మీకు ఇంకా జ్ఞానం రాలా. అంటే అలాంటి హింసాత్మకమైన కర్మలు మీ అకౌంట్లో ఎన్ని ఉన్నా అవన్నీ మీరు మళ్ళా అనుభవించాలి, ఆ కష్టాలు పడాలి. కానీ ఎవరైతే ఇంకా నేను తినను, అది చాలా తప్పు, ఇంతకన్నా ఘోరం ఇంకోటి లేదు అని అవగాహన చేసుకుని తినడం మానేసి అందరికి కూడా చెబుతూ ఆ స్థాయికి వెళ్ళినప్పుడు ఆ కర్మలు మిమ్మల్ని ఏమీ వేధించవు, గుర్తుపెట్టుకోండి.
ఏ ఏ కర్మలు ఇంకా మీకు అవగాహన కలగదో, ఆ తప్పులు చేస్తూ ఉంటారో అవి మీరు అనుభవిస్తూనే ఉండాలి. అలా ఎన్నో వందల రకాలు చేస్తున్నాం మనం. అయ్యే ఇప్పుడు అన్నీ సరి చేసుకుంటున్నాం, ఒక్కోటి తెలుసుకుని ఒక్కోటి తెలుసుకుని. అంచేత Patriji గారు జ్ఞానాన్ని సంపాదించుకోండి అని చెప్తారు. ఆత్మజ్ఞానం, ధ్యానం అన్నది ఆత్మజ్ఞానం కోసమే కానీ ఇంకో దేనికోసమో కాదు అని చెప్తారు.